అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ ఈవిల్ లవ్ part fifty five. అత్తయ్య, మేము ఇండియాకు వచ్చేస్తున్నాం. నిజమా జ్వాల? అవునత్తయ్య, చాలా సంతోషం. వెళ్ళిన పని పూర్తయిందా? అయిందత్తయ్య. సరేనమ్మా, వాడు ఎలా ఉన్నాడు? మీ కొడుక్కేంటి? చాలా బాగున్నాడు. ఆయన కొన్ని రోజులు ఇక్కడే ఉందామంటున్నారు కానీ నాకు మిమ్మల్ని చూడాలనిపిస్తుంది అత్తయ్య. ఇక్కడ క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉంటుంది, నాకు అస్సలు పడట్లేదు. అవునా, ఏమైందమ్మా? ఏమో అత్తయ్య, నిన్నటి నుండి చాలా హెడేక్గా ఉంది, ఫీవర్ కూడా వస్తుంది. అయ్యో, మరి తగ్గాకే రండి తల్లి. లేదత్తయ్య, నాకు మిమ్మల్ని చూడాలనిపిస్తుంది. అలా అంటే ఎలా? నీ ఆరోగ్యం కూడా చూసుకోవాలి కదా. మీ అబ్బాయి ఉన్న తర్వాత నా ఆరోగ్యానికి ఏమవుతుంది అత్తయ్య? సర్లే, రోజు రోజుకి మొండిదానివైపోతున్నావు. సర్లే కానీ నీ హెల్త్ బాగా చూసుకో, ఉంటాను అని కాల్ కట్ చేసింది శారద. ఏంటి అమ్మ ఏమంటుంది? ఏం లేదు సార్, వస్తానంటే హెల్త్ బాగా చూసుకోమని చెబుతుంది. మరి నేను చెప్పేది కూడా అదే కదా, నీ హెల్త్ బాగుంటే ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ముందైతే సరిగ్గా తిను, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను, జాగ్రత్త. ఓకే సార్ అనింది. ఏంటి ఓకే అన్నాడు అయోమయంగా చూస్తూ ఉంది. ఏంటి అలా చూస్తున్నావు? మరి ఏం చేయాలి సార్? చేసేదేంటే నా తింగరి, మార్నింగ్ కిస్ ఇవ్వందే ఆఫీస్కి పంపిస్తావా అంటూ జ్వాలని దగ్గరికి లాక్కొని ముద్దు పెట్టాడు. నవ్వుకుంది. వెళ్ళొస్తాను బేబీ, బాయ్ అంటూ వెళ్ళిపోయాడు. ఒసేయ్ నిఖిత, ఎంతసేపే పడుకోవడం, ఇంటి పనులు ఎవడు చేస్తాడే అంటూ అరుస్తూ ఉంది. ఏంటమ్మా ఎందుకలా అరుస్తున్నావు? నేను పిలుస్తుంటే నీకు అరుపులా అనిపిస్తుందా? పెళ్ళాం వచ్చాక చాలా మారిపోయావురా. అది కాదమ్మా, తనకి ఒంట్లో బాలేదు. ఏది కాదు, ఇంటి నిండా పని పెట్టుకొని అలా పొద్దెక్కేదాకా పడుకుంటే ఇంటి పనులు ఎవడు చేస్తాడు? నువ్వు చేస్తావా? నువ్వు చేసేదానికా పెళ్లి చేసుకుంది? అదేం చేస్తుంది, కడుపు నిండా తినేసి హాయిగా పడుకుంటుందా అనింది వెటకారంగా. అదేంటమ్మా అలా అంటావు, తనకి ఒంట్లో బాలేదు, బావుంటే తనే లేచి చేస్తుంది కదా. ఆహా, పెళ్ళై ఏడు నెలలు కూడా అవ్వలేదు, అప్పుడే పెళ్ళాన్ని వెనకేసుకొస్తున్నావా? అదేంటమ్మా అలా అంటావు? అవునరా, ఇప్పుడు నీకు పెళ్ళాం బెల్లమైంది, నేను అల్లమయ్యాను. ఇన్నేళ్లుగా ప్రేమగా పెంచుకున్న నీకు అలసైపోయాను కదా. అంతే లేరా, పెళ్ళాం వచ్చాక తల్లి పనికిరాదు అని గునుక్కుంటూ తన రూమ్కి వెళ్ళిపోయింది. అసలు అమ్మకేమైంది, ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది? నిక్కీ ఏమైనా అనిందా అనుకుంటూ నిట్టూర్చాడు. కాసేపటికి ఏమైంది విక్కీ? అత్తయ్య గారు ఏమైనా అన్నారా, అందుకే అలా డల్గా ఉన్నావా అని అడిగింది.
డల్గా ఉన్న విక్కీని చూసి, అదేం లేదు కానీ అమ్మని నువ్వేమైనా అన్నావా? అత్తయ్యని నేనెందుకంటాను? నాతో సరిగ్గా ఉండట్లేదు. ఎందుకు? ఏమో నాకేం తెలుసు. సర్లే ఈ పాలు తాగి ఈ ట్యాబ్లెట్ వేసుకో అంటూ మిల్క్ తీసి తన చేతిలో పెట్టాడు. ఇక పాలు తాగి ట్యాబ్లెట్ వేసుకొని, నిక్కీ నువ్వు రెస్ట్ తీసుకో, నేను ఆఫీస్కి వెళ్తాను. ఈరోజు ఒక మేడ్ని అపాయింట్ చేస్తాను. అమ్మ ఏమైనా అన్నా కానీ నువ్వు కాస్త సైలెంట్గా ఉండు. తను ఎందుకు అలా ఉంటుందో నేను తెలుసుకుంటాను కానీ. సరే విక్కీ, టేక్ కేర్ అని నుదుటిన కిస్సిచ్చి ఆఫీస్కి వెళ్ళిపోయాడు విక్కీ. ఏమైందిరా అలా డల్గా ఉన్నావు? ఏం లేదురా, ఎందుకో అమ్మ నిక్కీతో చాలా రూడ్గా బిహేవ్ చేస్తుంది. ఎందుకు? ఏమోరా, నాకు అదే అర్థం కావట్లేదు. సరే కానీ మీ పెళ్ళి జరిగి ఎన్ని రోజులవుతుంది? సెవెన్ మంత్స్ అవుతుంది. తనకి ఏదైనా విశేషమా? ఇప్పటి వరకైతే ఏం లేదురా. అది అలా చెప్పు. ఏంట్రా నాకు అర్థం కాలేదు అన్నాడు విక్కీ. ఇప్పటి వరకు మీరు తనకి ఆడుకోవడానికి ఓ పాపో బాబో ఇవ్వలేదు కదరా, అందుకే తనకి కోపం వచ్చినట్లుంది. దానికి నిక్కేం చేస్తుంది? అదంతా అర్థం చేసుకోలేదు కదా, అందుకే పెళ్ళై అందరికీ పిల్లలవుతున్నారు, నా కొడుకు ఇంకా ఏ విశేషం ఏం లేదు అనుకుంటూ ఫీల్ అవుతారు. మా అమ్మ కూడా అంతే, పెళ్ళైన కొన్ని రోజులు తనతో బాగానే ఉంది. ఇక అలా అలా కొన్ని రోజులకి ఊరికే గొడవ పడడం అరవడం చేస్తూ ఉండేది. ఇక పిల్లలు పుట్టాక చాలా హ్యాపీగా ఉంటున్నారు ఇప్పుడు. ఓకే thanks రా. Thanks దేనికి? నేను చెప్పిన దాని గురించి ఆలోచించండి. ఓకేరా. ఏమైంది మిశ్రా గారు? స్టమక్ పెయిన్ ఎందుకు వస్తుంది? నువ్వెందుకు స్ట్రెస్ తీసుకుంటున్నావు? ఎందుకు సరిగ్గా తినట్లేదు అన్నాడు ఆమెను సూటిగా చూస్తూ. ఏమైంది మిశ్రా గారు? అసలు ప్రాబ్లం ఏంటి? పీసీఓడి ప్రాబ్లం ఉంది, అందుకే పీరియడ్స్ రెగ్యులర్గా రావట్లేదు, అందుకే పెయిన్ కూడా వస్తోంది. మరి ఏం చేయాలి? చేసేదేముంది, డైలీ ఎక్సర్సైజ్, డైట్ ఫాలో అయ్యి కంటి నిండా నిద్రపోతే తగ్గిపోతుంది. ఈ మెడిసిన్స్ కూడా రెగ్యులర్గా వాడు. సరే అండి. సరే అని చిన్నగా అంటావేంటి? మరి ఏం చేయాలో మీరే చెప్పండి శ్రీవారు. నాకొక పెద్ద డిసీజ్ వచ్చిందని గగ్గోలు పెడుతూ ఏడవాలా అనింది అక్షయ. మరీ అంత ఓవరాక్షన్ చేయాల్సిన అవసరం లేదు, కానీ కాస్త ఆ హెల్త్ గురించి ఆలోచించు. ఓకే ఆలోచిస్తాను, లేకపోతే లాప్రోస్కోపిక్ చేయాల్సి వస్తుంది అన్నాడు. అది ఎంత పెయిన్ ఉంటుందో తెలుసుగా అన్నాడు భయపెట్టించినట్లు. అవును చాలా పెయిన్ ఉంటుంది, నాకొద్దు. నువ్వు చెప్పిన డైట్ ఫాలో అవుతూ ఈ మెడిసిన్ వేసుకుంటాను. వెరీ గుడ్, ఇక వెళ్దామా? పేషెంట్స్ ఉన్నారా? ఇంకొంతమంది ఉన్నారు, వాళ్ళని చెక్ చేసి ఇంటికి వెళ్ళిపోదాం అన్నాడు మిశ్రా. ఏమైంది నీకు? ఎన్నిసార్లు కాల్ చేయాలి? ఎందుకు ఇలా నెగ్లెక్ట్ చేస్తున్నావు?
ప్లీజ్ అద్వైత్ సార్, మీరు అలా తిట్టకండి. నైట్ చాలా వర్కౌట్స్ చేశాం కదా, చాలా టయర్డ్ అయ్యాను, నిద్ర వచ్చేసింది. పడుకుంటే మాత్రం మొబైల్ని పట్టించుకోవా? తమరు నైట్ నిద్రపోనివ్వరు, కనీసం డే టైంలో కూడా పడుకోనివ్వరా? అదంతా నాకు అనవసరం, నేను కాల్ చేసినప్పుడు లిఫ్ట్ చేయాలి అంతే. ఇదే శాడిజం అంటే. నువ్వు ఎలాగైనా అనుకో. నేను ఎలాగైనా అనుకోవాలి, కానీ మీరు మాత్రం కాంప్రమైజ్ అవ్వరు కదా. అంతేనా సార్? చాలా బాగా అర్థం చేసుకున్నావు, కానీ వెళ్ళి కాఫీ తీసుకురా, చాలా హెడేక్గా ఉంది. ఓకే సార్, తీసుకొస్తాను అంటూ నీరసంగా బెడ్ మీద నుండి లేస్తుంటే, ఏమైంది, ఫీవర్ ఇంకా తగ్గలేదా అంటూ ఫోర్ హెడ్ మీద చేయి పెట్టి చూశాడు. కాస్త ఒళ్ళు వేడిగా అనిపించింది. ఎందుకు ఇలా ఫీవర్ వస్తుంది? మిశ్రాకి కాల్ చేయనా? దీనికే ఎందుకు సార్, మీరు ఏం టెన్షన్ పడకండి అంటూ వెళ్తుంటే ఆమె చేయి పట్టి ఆపి, వద్దు నువ్వు రెస్ట్ తీసుకో, మేడు తీసుకొస్తుంది అంటూ ఆమె బుగ్గ నిమిరి పడుకోబెట్టాడు. ఏమైందిరా, అర్జెంటుగా రమ్మని చెప్పా? జ్వాలకి కాస్త ఒంట్లో బాలేదు, ఏమైందో చెక్ చేయరా. సరే అంటూ పడుకున్న జ్వాల రిస్ట్ పట్టుకుని చూశాడు. అతని పెదవుల్లో స్మైల్ చూస్తుంటే, ఏమైందిరా అలా నవ్వుతున్నా? తమరు త్వరలో డాడ్ కాబోతున్నారు, ఈ మాత్రం సంతోషం ఉండదా అన్నాడు. డాడా అని నార్మల్గా చెప్పి, ఏంటి డాడీనా అంటూ ఎగ్జైట్ అయ్యాడు అద్వైత్. జ్వాల కన్సీవ్ అయింది, అందుకే ఈ ఫీవర్ అనగానే ఏదో ఆలోచిస్తూ ఉండిపోయాడు అద్వైత్. ఏమైందిరా, ఏం ఆలోచిస్తున్నావు? నువ్వు చెప్పేది నిజమేనా? తనకి మొన్నే మెన్సెస్ వచ్చాయి. అవునరా, నిజమే చెబుతున్నాను. మరి పీరియడ్స్ ఎందుకు వచ్చాయి? కొందరికి హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వల్ల జరుగుతూ ఉంటాయి, దానివల్ల కూడా బ్లీడింగ్ అవుతుంది. రేపు ఒకసారి హాస్పిటల్కి తీసుకురారా, స్కాన్ చేద్దాం. ఓకేరా, తను లేచాక ఈ విషయం చెప్పు, చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. ఓకేరా, thank you అంటూ కాసేపు కూర్చొని మాట్లాడుకున్నారు. మీరెప్పుడొచ్చారు మిశ్రా గారు? అయినా మీ ఇద్దరేంటి అంత హ్యాపీగా ఉన్నారు అంటూ వచ్చింది జ్వాల. అంతా తమరి వల్లే పెళ్ళాంస్ అన్నాడు అద్వైత్. నా వల్ల? నేనేం చేశాను? అంతా నువ్వే చేశావు. అవునా, ఏం చేశాను చెప్పండి సార్, నాకు అర్థం కావట్లేదు. నాకు తెలిసి నేనేం తప్పు చేయలేదే. తప్పు చేస్తే ఇలా నవ్వుతారా మొద్దు? మరి ఇంకేంటి అద్వైత్ సార్, తమరు నన్ను ఫ్రీగా తండ్రిని చేసి మీరు కూడా తల్లైపోయారు అనగానే ఒక్కసారిగా ఆమె ఫేస్లో వెలుగు చూసిన అద్వైత్ నిజమా అంటూ చాలా హ్యాపీగా అడిగింది. నిజం కావాలంటే వాడినడుగు.
అంటూ మిశ్రాని చూపించాడు. అవును జ్వాల అన్నాడు నవ్వుతూ. కానీ అంటూ ఆగిపోయింది జ్వాల. నాకంతా తెలుసు, ఒక్కోసారి అలా జరుగుతుంది, నువ్వేం కంగారు పడకు, రేపొకసారి హాస్పిటల్కి రండి, స్కాన్ చేద్దాం. ఓకే మిశ్రా గారు, thank you ఇంత మంచి వార్త చెప్పినందుకు. సరే కానీ ఏదైనా స్వీట్ తీసుకొస్తాను అంటూ కిచెన్లోకి వెళ్తుంటే, హలో మేడం, తమరు ఏ వర్క్ చేయాల్సిన అవసరం లేదు, మేడ్స్ ఉన్నారుగా, వాళ్ళు చేస్తారు. కాస్త మీరు మీ హెల్త్ గురించి ఆలోచించాలి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను అద్వైత్ సార్? జస్ట్ స్వీట్ చేసి తీసుకొస్తాను అంతే. చెబితే అర్థం కావట్లేదా? సైలెంట్గా కూర్చో అన్నాడు. ఇక మారు మాట్లాడకుండా వచ్చి తన పక్కన కూర్చుంది. ఇక హ్యాపీ న్యూస్ని స్వీట్తో సెలబ్రేట్ చేసుకున్నారు. అక్షయ్ని కూడా తీసుకురావాల్సింది, తనని చూడక చాలా రోజులవుతుంది. తనకి మధ్యలో హెల్త్ బాగుండట్లేదు జ్వాల. ఏమైంది? పీసీఓడి ప్రాబ్లం, అందుకే స్టమక్ పెయిన్ వస్తుంది. అయ్యో జాగ్రత్త, తను చూసుకోవడానికి ఏకంగా డాక్టర్ ఉన్నాడుగా, ఇంకేంటి అన్నాడు అద్వైత్. అవునులే, మీలాంటి డాక్టర్ ఇంట్లో ఉండగా ఇంకేంటి? ఓకేరా, నేను వస్తాను అంటూ లేచాడు మిశ్రా. ఓకే, మీరు నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు అక్షయ్ని కూడా తీసుకురండి మిశ్రా గారు అనింది జ్వాల. తప్పకుండా తీసుకొస్తాను అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు మిశ్రా. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.